మాతో పెట్టుకుంటున్నారు నోరు పారేస్తున్నారు ఇప్పుడే మా తమ్ముడు చెప్పాడు పారిపోయాడని పారిపోకపోతే ఏం చేస్తాడు తమ్ముళ్ళు ఎక్కడో పుట్టాడు మైలవరం ఇబ్రహీంపట్నం అక్కడి నుంచి పెడనకొచ్చాడు మీరు ఒక తండ్రి అంటే మళ్ళా మైలవరం పోయాడు అక్కడ ఒక తండంటే మళ్ళా ఇక్కడికి వచ్చాడు ఇక్కడ ఒక తండంటే ఇప్పుడెక్కడ వేడు పెరమలూరు పోయాడు రేపు ఒక తన్నుదంతా సముద్రంలో పడతాడు అవునా కాదా నోరు అదుపులో పెట్టుకోండి నోరు అదుపులో పెట్టుకోకపోతే మిమ్మల్ని అదుపులో పెట్టే శక్తి మాకుంది ఒక పక్క పవర్ స్టార్ ఒక పక్క సిబిఎన్ తమాష కాదిది నీ సైకో ఉన్నాడు అనుకుంటున్నారు కానీ నీ సైకో కూడా నిన్ను కాపాడలేడు జాగ్రత్తగా ఉండమని లోరు పారేసుకోవద్దని హెచ్చరిస్తున్నా ఎక్కడ చూసినా ఈ యొక్క ముఖ్యమంత్రి కడాని ఇప్పుడు ఆయన అంటాడు ఆయన మీద గులకరాయి పడితే చాలా బాధపడిపోతున్నాడు మా ఇంటికి ఈ పనికిరాని జోగిని రాళ్ళు కరలిచ్చి పంపిస్తావు నువ్వు అంటే మా ప్రాణాలు నీకు లెక్కలేదు నీ ప్రాణం మాత్రం విలువ ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా